tiffa స్కాన్లో బేబీకి kidney వాపు ఉంది అని చెప్పి చాలా ఫ్రీక్వెంట్గా వస్తూ ఉంటుందండి. దానికి మదర్స్ అంటే పేషెంట్స్, అటెండర్స్ కంగారు పడుతూ ఉంటారు. యాక్చువల్గా ఇది ప్రాబ్లం నిజంగా అవుతుందా అంటే ఈ kidney వాపు అనేది ఎంత సైజు ఉంటుంది దాన్ని బట్టి ఉంటుందన్నమాట. జనరల్గా మైల్డ్గా ప్రామినెంట్ అని చెప్పి కామన్గా వస్తూ ఉంటుంది. ఇది ఎప్పుడైతే మోర్ దాన్ 10 mm ఉంటుందో అప్పుడు మనకి ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. జనరల్గా 90% వాళ్ళకి 3 mm, 4 mm, 5 mm వరకు స్వెల్లింగ్ అనేది చాలా కామన్గా చూస్తూ ఉంటాం. ఇవి ఏంటి అంటే జనరల్గా మనం సీరియల్గా గ్రోత్ స్కాన్స్ చేసుకున్నప్పుడు మనకి 5th month తర్వాత మనం 7th మంత్లో, 9th మంత్లో గ్రోత్ స్కాన్స్ చేసుకున్నప్పుడు ఆటోమేటిక్గా చాలామందికి తగ్గిపోయినాయి అని చెప్పే వస్తాయి అన్నమాట. ఎక్కడన్నా ఒకరికి ఈ kidney వాపు సైజ్ ఎక్కువగా ఉంది, లేకుంటే మోర్ దాన్ 10 mm ఉంది అంటే దానికి కూడా డెలివరీ తర్వాత మీరు కిడ్నీకి సంబంధించిన డాక్టర్ గారి దగ్గర బేబీకి చూయించుకొని దానికి ట్రీట్మెంట్ చేసుకోవచ్చండి. సో pregnancy లో మనకి tiffa స్కాన్లో వచ్చే kidney కొంచెం బేబీది వాపు అనేది మేజర్ ప్రాబ్లం అయితే కాదు, దానికి కంగారు పడాల్సిన అవసరం లేదు. ఓకేనా? Thank you.